ఆయన ఆయన ఉండబట్టే విజయవాడ బతికింది సార్. ఆయన లేకపోతే మాత్రం విజయవాడ అదే గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి కానీ ఉండే ఉన్నట్టయితే మాత్రం ఎప్పుడో విజయవాడ కొట్టుకుపోయే మామూలుగా శవాలు శవాలు తేలేవి. కానీ ఇప్పుడు మాత్రం మామూలుగా ఆ బాబు గారు వచ్చిన కాడి నుంచి మామూలుగా విజయవాడ బతికుండడానికి కారణం ఆ బాబు గారండి.
ప్రభుత్వం ఎలా ఉందంటారు? చూస్తున్నారు కదా గత మూడు నెలలు.
ప్రభుత్వం మాత్రం ప్రభుత్వం మామూలు ప్రభుత్వంగా అంత క్లారిటీగా చేసింది ప్రభుత్వం, అంత మంచి ప్రభుత్వం.
ఈరోజు పెన్షన్లు కానివ్వండి, మొన్న వరదలప్పుడు కానివ్వండి,
ఈ పెన్షన్లు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆయన లేకపోతే మాత్రం ఈ విజయవాడ భూస్థాపం అయిపోయేదండి. ఈ గంజాయి మామూలుగా ఈ లిక్విడ్లు తాగి మామూలుగా అల్లరి గట్రా ఎక్కువ ఉండేవి ఎక్కువ ఉండేవి ఎక్కడ అర్ధరాత్రి తొమ్మిదిన్నరకే మామూలు సింగల్గా మనిషి కనిపిస్తే బ్లేడ్ బ్యాచ్ తాలూకా ఆయన ఉన్న ఫీల్డ్లోని, అదే జగన్మోహన్ రెడ్డి ఉన్న ఫీల్డ్లోని జరిగేవన్నీ.
బ్లేడ్ బ్యాచ్ కానీ అదని ఇదని.
ఇప్పుడు నైట్ తొమ్మిది కానీ పదకొండు కానీ సరే మామూలు డ్యూటీకి వెళ్ళి వచ్చేయగలుగుతాను. ఇప్పుడు నైట్ పన్నెండింటికి వంట వంట చేసి వచ్చేస్తాను నేను సింగిల్గా. ఇప్పుడు ఏం లేదు. అప్పుడు అంటే భయపడేవారు.